పొత్తులు జరుగుతాయి ఈరోజు కాకపోతే
మీరేమిటనేది
మార్చి 1వ తారీఖు తేలిద్ది అనుకుందాం. కానీ శివశంకర్ గారు, ఫెయిర్గా జనసేన కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పోటీ చేయడానికి పొత్తుకి వ్యాలిడ్ కెపాసిటీ సీట్ల నెంబర్ ఎంత? ఊరికే జస్ట్ టు అండర్స్టాండ్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం.
ఇప్పుడు ఆ జోలికి నేను it is నేను ఎక్స్ప్రెస్ చేయలేను. నాకు తెలిసిన నేను ఛానల్ ముఖంగా మీకు తెలియచేయలేను. సో ఎందుకు అంటే కన్క్లూడ్ అయినంత వరకు చర్చలు under progress, under process, conclude అయినంత వరకు కూడా నా వ్యక్తిగత అభిప్రాయం కూడా నేను వ్యక్తం చేయలేను రజనీకాంత్ గారు.
పోనీ ఇది చెప్పండి, జనసేన Telugu Desam మధ్య కూడా ఇంకా ప్రోగ్రెస్లోనే ఉందా, కంక్లూజన్లో ఉందా?
So just wait for 1 week. ఇప్పుడు ఎనీథింగ్ is in progress. ఇప్పుడు కన్క్లూజన్ ఉంటే ఇంకా డిస్కషన్ ఎక్కడ ఉంటుంది?
కాదు రజనీ గారు, రజనీ గారు
కాబట్టి అన్నీ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఒక వారం రోజులు ఆగండి, వారం రోజుల్లో మీకు తెలుస్తుంది. వాళ్ళు నిద్ర పట్టమనండి వైసీపీ వాళ్ళకి, ఎందుకు అంత ఆందోళన చెందుతున్నారు?
ఆ తర్వాత మేల్కొని ఉంటారులేండి, అప్పుడు దాకా పడుకొని.
మాకేం లేదు కానీ కాదు కాదు రజనీ అన్న,
జస్ట్
చెప్పండి.
కాదు రజనీ అన్న, అసలే వీళ్ళు ఎలా కొట్టుకుంటున్నారంటే, ఎట్లా కొట్టుకుంటున్నారు, మా రాజమండ్రి పక్కనే రూరల్ సీట్ ఉంది. ఆ రూరల్ సీట్లో బుచ్చయ్య చౌదరి గారు పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టి నేనే ఎమ్మెల్యే క్యాండిడేట్ అని ఆయనకు ఆయనే ప్రకటించుకుంటున్నాడు. మొన్న ఒక 4 రోజుల క్రితము ఆయన దుర్గేష్ గారు ఆయనే ప్రకటిస్తు తెలుసు పవన్ కళ్యాణ్ గారు నన్ను ప్రకటిస్తున్నారు అని చెప్పేసి ఆయనకు ఆయనే. అంటే వీళ్ళిద్దరూ కూడా ఎట్లా ఉందని అంటే సమన్వయం లేదు. వాళ్ళ అధినాయకుడు ప్రకటించేదాకా కూడా వీళ్ళకి ఓపిక లేదు.
మీ సంగతి చెప్పనా,
వీళ్ళకి వీళ్ళే ప్రెస్ మీట్లు,
ఇప్పుడు మీకు చెప్పండి, మీరు
భీమిల్లో మీ
వీళ్ళకి వీళ్ళే.
ప్రమోషనా డిమోషనా? మీకు ఎంపీ నుంచి
నాయకుడు
చెప్పండి చెప్పండి
ఎమ్మెల్యేకి వస్తున్నారు.
సిద్ధం సభ చెప్పాడు.
చెప్పండి.
నాన్న భరత్ గారు మీరు చెప్పండి,
భీమిల్లో ఎవరు పోటీ చేస్తారో చెప్పగలిగాడా?
మీకు
మీ నాయకుడు
అట్లా కాదు,
ప్రమోషనా డిమోషనా?
చెప్పగలిగాడా భీమిల్లో ఎవరు పోటీ చేస్తారని?
అట్లా
ఒక నిమిషం, ఒక నిమిషం శివశంకర్ గారు.
ఆహా అట్లా కాదు. మీరు డిమోషన్ అని ఎందుకు అనుకుంటున్నారు?
భీమిల్లో ఎవరు పోటీ చేస్తారో చెప్పగలిగారా?
మీరు డిమోషన్ అని ఎందుకు అనుకుంటున్నారు?
మరి ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి
కాదు, మీరు డిమోషన్ ఎందుకు అనుకుంటున్నారు? ఎమ్మెల్యే నుంచి ఎలివేషన్ రావచ్చేమో.
ఎలివేషన్ రావచ్చు.
ఆహా, ఎమ్మెల్యే నుంచి ఎలివేషన్ రావచ్చేమో, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు?
మీరు ఆ పక్కన దుర్గేష్ బుచ్చి చౌదరిని తట్టుకొని మీరు ఉండాలి కదా.
దేనికంటే ఇప్పుడు మీరు ఒక్కసారి రాజమండ్రిని టచ్ చేసి చూడండి. రాజమండ్రిని టచ్ చేసి చూస్తే పేరు ఎవరి పేరు బయటకు వస్తుందో చూడండి. కాకలు తిరిగిన బుచ్చయ్య చౌదరి గారు 6 సార్లు ఎమ్మెల్యే, ఆయన పేరు చెప్తారా? లేకపోతే ఒక యువకుడినైనా 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న భరత్ పేరు చెప్తారు? ఒకసారి రాజమండ్రిని టచ్ చేయండి.
ఇప్పుడు మీకు ఎవరైతే సమవుజ్జి, బుచ్చి చౌదరినా దుర్గేషా, ఎవరు సమవుజ్జి?
టచ్ చేస్తే మీకు ఇక్కడ ఆ వైబ్ ఏంటనేది తెలుస్తుంది.
తెలుగుదేశమా జనసేన, ఎవరు సమవుజ్జి మీకు?
ఆహా, నేను అట్లా కాదన్నా, నేను రాజమండ్రి సిటీ పోటీ చేస్తున్నా.
ఓ సారీ, ఓకే.
నేను సిటీకి అందరినీ ఆహ్వానిస్తా ఉన్నా.
పోనీ అక్కడ బీజేపీ కావాలా? బీజేపీ అడుగుతుందంట రాజమండ్రి సిటీ.
ఇప్పుడు నేను ఇవాళ చెప్తున్నా
బీజేపీ కావాలా తెలుగుదేశం కావాలా?
కాదన్నా,
అక్కడ ఆది భవానీ కావాలా? బీజేపీ క్యాండిడేట్ అయితే బెటరా?
అక్కడ నేను కాదు, ఎవరైనా రమ్మని అంటున్నా. నేను డైరెక్ట్గా చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కొడుకునే రమ్మన్నా, మీరు పోటీ చేయండి, నేను ఛాలెంజ్ తీసుకుంటాను, మీరు తెలుగుదేశం కంచుకోవటానికి ఫీల్ అవుతారు కదా రాజమండ్రి సిటీ, నేను ఛాలెంజ్ తీసుకుంటున్నా, నా పైన పోటీ చేయండి అండ్ డైరెక్ట్గా ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. లేకపోతే శివశంకర్ గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారిని పోటీ చేయమన్నాను రాజమండ్రి సిటీ. నాకు నేను ఛాలెంజ్ తీసుకుంటున్నాను, నేను నా పైన కాన్ఫిడెన్స్ ఉంది, రాజమండ్రిలో నేను చేసినంత అభివృద్ధి రాజమండ్రి ఒకసారి టచ్ చేయన్న శివశంకర్ అన్న, ఒకసారి రాజమండ్రిలో మేము చేసిన అభివృద్ధి ఒకసారి వచ్చి చూస్తే నాడు నేడు బిఫోర్ ఆఫ్టర్ చూపిస్తాము.
ఎందుకండి ఇప్పుడు నాకు తెలుసండి రాజమండ్రి. యా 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 రేపు
Okay okay ఓకే
అందరూ ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతున్నారు.
అవంతా మరొకసారి కూర్చుందాం
మొన్న పండక్కి
right
Rajahmundry అభివృద్ధి మీద.
రోజుకి 6-7 లక్షల మంది వచ్చారటన్న.
right sir, right అండి, రైట్ రైట్ భరత్.
6-7 లక్షలు, 6-7 లక్షలు.